ZB9 news కి స్వాగతం. నేరాలకు పాల్పడితే దొరికిపోతామని భయం నిందితుల్లో ఉంటుంది. నేరాల నియంత్రణలోని సాంకేతికత అవసరాన్ని ప్రజలు గుర్తించి వినియోగించుకోవాలి. Police commissioner M Srinivas IPS. Anti theft alarm lock for home smart sensor and magnetic anti health alarm for doors and windows పై ప్రజలకు అవగాహన కల్పించి నేరాల నియంత్రణ కోసం రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో ఇంటి దొంగతనాలు పెరుగుతున్న నేపథ్యంలోని ఇలాంటి లాక్స్ వినియోగించుకోవటం ద్వారా చోరీలను అదుపు చేయవచ్చని రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ మీడియా సమావేశంలోని additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, CCRB inspector Satish, అలాగే ఆర్ఐ దామోదర్ పాల్గొన్నారు.
ఎవరు ఏం చేశారు, ఎట్లా పోయారు, దాని తర్వాత సీసీ కెమెరాలో ఈవెన్ వెహికల్ ఉంటే వెహికల్ యొక్క నంబర్ అన్ని దొరుకుతుంది. సో దాన్ని ప్రమోట్ చేస్తున్నాం. డైలీ మా దాంట్లో డిఎస్ఆర్ లో నా దాంట్లో సీసీ కెమెరాలు, మా నేను సైతం సీసీ కెమెరాలు ఎన్ని పెట్టారు, తర్వాత పోలీస్ ఇనిషియేటివ్ ద్వారా ఎన్ని పెట్టారు అనేది ఒక కాలమే సపరేట్ పెట్టించాను. పెట్టించి అందరికీ మోటివేట్ చేస్తున్నాం. చాలా వరకు నడుస్తుంది. కొన్ని సీసీ కెమెరాస్ మీరు ఇంతకుముందు అడిగారు, కొన్ని సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. ఎస్, that is fact, పనిచేయట్లేదు. ఆ సీసీ కెమెరా పనిచేయడానికి వాళ్ళకి ఎవరైతే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దాన్ని టేకప్ చేశారో మెయింటెనెన్స్ కూడా వాళ్ళు, పోలీస్ మెయింటెనెన్స్ ఉంటే పోలీస్ మెయింటెనెన్స్ ఎఫెక్ట్ చేసేవారు. రీసెంట్ గా ఈ నెల ట్రాఫిక్ మాసం జరుగుతుంది అని ఇంతకుముందు వారోత్సవాలు జరిగాయి, ఒక వన్ వీక్ జరిగాయి. ఇప్పుడు వన్ మంత్ ట్రాఫిక్ సంబంధించి జరుగుతుంది. ట్రాఫిక్ సంబంధించి జరగడంలో మన మీటింగ్స్ అయినాయి. దాని తర్వాత మనం కూడా మన సపరేట్ మీటింగ్ పెట్టుకొని టీమ్స్ గా ఫామ్ చేసి కూడళ్ళు, ఎక్స్ రోడ్స్, తర్వాత జంక్షన్స్, ఇంజనీరింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే జీబ్రా లైన్స్ ఏమైనా వేయాలా, తర్వాత లైట్స్, ట్రాఫిక్ లైట్స్ టైమింగ్ ఎంత పెట్టాలి, ట్రాఫిక్ అనాలిసిస్ ప్రకారం ఎంత పెట్టాలి, ట్రంకింగ్ టైం స్పాట్స్ ఏవి, బ్లాక్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ ఏవి, తర్వాత కర్వ్స్ ఏవి, యూటర్న్స్ ఎక్కడ పెట్టాలి, బ్యారికేడింగ్ ఎక్కడ పెట్టాలి, అన్నీ మనం మన టీము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మున్సిపల్, రోడ్ ఇంజనీరింగ్ వాళ్ళు, ఆర్ఎండ్బి వాళ్ళు, దాని తర్వాత ఎల్సిడి వాళ్ళు అన్ని చూసుకొని వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నారు. రీసెంట్గా పెద్దపల్లి, సుల్తానాబాద్, రామగుండంలో కూడా కొన్ని ఇంజనీరింగ్ వర్క్స్ చాలా జరిగింది, రెక్టిఫై చేయడం జరిగింది. అది రోడ్ ట్రాఫిక్ లో భాగంగా జరుగుతుంది. రీసెంట్ గా కొన్ని చిన్న చిన్న దొంగతనాలు జరిగినాయి మన దగ్గర, ఏది టెంపుల్లో కానీ, తర్వాత అవుట్స్కట్స్ లో ఉన్న కొన్ని డెజర్టెడ్ హౌస్ ఏరియాస్లో ఇంకా పూర్తిగా ఇంకా కొత్త కొత్త కాలనీస్ ఏర్పడుతున్న లేఅవుట్లలో సింగిల్ హౌసెస్ అట్లా ఉంటుంది. దాంట్లో ఏం చేయాలి, వాళ్ళు రీసెంట్గా ఎక్కడ ఊర్లలో పోతారు. ఊర్లోకి పోయినప్పుడు కానీ లేకపోతే జస్ట్ 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఒక 2-3 అవర్స్ పెళ్ళిళ్ళకి పోయి వచ్చేసరికి దొంగతనాలు జరిగిన దాఖలాలు ఉన్నాయి. దానికి రీసెంట్గా ఏం చేసినప్పుడు ఒక నేను యూట్యూబ్ చూడడంలో ఒక అలారం అనేది ఒక లాక్ అనేది దొరికింది, కనబడింది నాకు. ఇది ఎందుకు వాడకూడదు అని చెప్పేసి ఇది ఎలక్ట్రానిక్ అలారం, ఇది లాక్. ఇది మనము మామూలుగా వేసుకోవచ్చు. ఎవరైనా చూపిస్తారా? సో దీనికి రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ మామూలు లాక్ వేయాలంటే దీన్ని ఈ డైరెక్షన్లో పెట్టేసి, అంటే అప్పుడు పెట్టుకోవచ్చు మనం.
నేమ్ సార్, నేమ్ ఉల్టా పెట్టారు సార్.
నేమ్ ఉంది,
నేము అటు పెడితేనేమో వాళ్ళకెళ్ళి పెడితే అది అలారం.
ఇది మామూలు లాక్, ఇది లాక్ అయింది, ఇది మామూలు లాక్. ఇది కన్నా ఏం కాదు, జస్ట్ రోజు మనం డైలీ యూజెస్లో మామూలు లాక్ వేసుకోవాలంటే మామూలు లాక్కే వేసుకొని పోవచ్చు. లేదు నువ్వు ఊరికి వెళ్తున్నావు లేకపోతే ఒక వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టి బయటికి వెళ్తున్నావు లేకపోతే నీకు అలా సేఫ్టీ కావాలి అన్నప్పుడు దీన్ని వచ్చేసి ఇది తీసేసి దీన్ని రివర్స్లో పెట్టేసి దీన్ని ఎలక్ట్రానిక్ అంటే నువ్వు అప్లోడ్ చేస్తున్నావు దాన్ని, అంటే యాక్టివేట్ చేస్తున్నావు. ఏది అలారం యాక్టివేట్ చేసి ఇది ఇప్పుడు అలారం యాక్టివేట్ చేసి నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు దొంగ వచ్చి దీన్ని ఏమైనా ట్రై చేస్తున్నాడు, దీన్ని ఇట్లా ఏమైనా ట్రై చేస్తుంది లాగడానికి, లేకపోతే దీన్ని పగలగొట్టడానికి, దీనికి ఏమైనా రెడీ చేయడానికి చేస్తే ఇది వస్తుంది. 10 సెకండ్స్ ఇస్తాడు. 10 సెకండ్స్ తర్వాత మళ్ళీ ఆగుతాడు. మళ్ళీ ఆగిన తర్వాత ఇప్పుడు 10 సెకండ్స్ అయిపోయింది. మళ్ళీ వాడు ఏదో నీకు అయిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ చేయొచ్చు అని మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ స్టార్ట్. ఇంకా అట్లా 10 సెకండ్స్కి వాడు ఏం చేసినా దీన్ని వాడు ఈ లాక్ని చేస్తే వాడు ఆ సౌండ్ వస్తుంటే పబ్లిక్ అయితే వాడు ఉంటాడు కదా. ఏదో సౌండ్ వస్తుందంటే పబ్లిక్ దగ్గర అక్కడ పబ్లిక్ అలర్ట్ అవుతారు, ఇది అట్లే వస్తుంది. 10 సెకండ్స్ తర్వాత వాడు వెళ్ళిపోయాడు అనుకో, ఇక అట్లా 10 సెకండ్స్ ఆగిపోతుంది. బయట పెట్టుకుంటే అసలు వైరు అది ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, నీకు మాత్రం తప్ప ఇంకెవరికి కనబడదు, వేరే వాళ్ళకు కనబడడంతా మంచి సీసీ కెమెరాస్ దొరుకుతున్నాయి. మీరు మొత్తం కనుక ఇట్లాంటి ఇంటిని మొత్తం సెక్యూర్ చేసుకోవడానికి చేసుకుంటే ఆల్మోస్ట్ దొంగతనాలన్నీ కూడా ఇది డెఫినెట్గా మాకు అలారం వస్తుంది. ఇది అంత పాపులర్ అయితే బాగా I request all the media and press to popularize it so that everyone installs అన్నప్పుడు డెఫినెట్గా మీకు ఇది వస్తుంది. అందుకని ఈరోజు స్పేర్ బ్యాటరీ కూడా ఇచ్చారు ఇంకో వాళ్ళు.
స్పేర్ బ్యాటరీ కూడా.
ఓకే, 10 సెకండ్స్ ఆగిపోతుంది. దాన్ని మళ్ళీ ఏమన్నా ముట్టుకుంటే లాగుతారు. అంటే ఈ అలారం యాక్టివేట్ చేసి పోయినప్పుడు దాన్ని పగలగొట్టడానికి కానీ దాన్ని చేయడానికి ట్రై చేస్తే ఒక 10 సెకండ్స్ అలారం అవుతుంది. తర్వాత అతను డెఫినెట్గా ఒకసారి ట్రై చేస్తాడు, 10 సెకండ్స్ ఆగిపోయింది. రెండోసారి కూడా ట్రై చేయడానికి రెండోసారి మళ్ళీ 10 సెకండ్స్ అలారం అవుతుంది. ఈ ప్రతిసారి నువ్వు దాన్ని ముట్టుకుంటే 10 సెకండ్స్ అవుతూనే ఉంటుంది. అప్పటి లోపల డెఫినెట్గా ఎవరో వస్తారు, ఏదో సంథింగ్ జరుగుతుంది. ఇది టోటల్గా నా యొక్క ఐడియా ఏంటంటే, నా యొక్క సజెషన్ ఇట్లాంటిది 300 రూపీస్ దొరుకుతుంది.
300 రూపీస్లో దొరుకుతుంది, జస్ట్ ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది అంటే మీరు మామూలు లాక్ వేసుకోండి, మామూలు లాక్ మీరు వేసుకోండి, పైగా దాని ప్రకారం ఇది ఒక సేఫ్టీ లాక్ కోసం ఇది కూడా వేసుకొని పెట్టుకుంటే వాడు మామూలు లాక్ని ట్రై చేయాలని ట్రై చేసినా, దీన్ని ట్రై చేయాలని ట్రై చేసినా డెఫినెట్ గా అలారం పోతుంది. అలారం పోయినప్పుడు డెఫినెట్ గా ఈ సౌండ్కి వాడు భయపడి పారిపోతాడు ఎవరైనా సరే. సో ఇది మామూలుగా నువ్వు అలారం అవసరం లేదు, మామూలుగా డైలీ యూజ్ లో వాడుకోవాలి. డైలీ యూజ్ లో వాడుకోవాలంటే దాన్ని సింపుల్ గా రివర్స్ తీసుకొని డైలీ యూజ్ లో వాడుకోవచ్చు.
లోపల బ్యాటరీ సార్ ఛార్జింగ్.
దీంట్లో లోపల దిక్కు చేస్తాం, లోపల దిక్కు చేసి పెడతాము. ఎప్పుడైతే రెండు దీన్ని యాక్టివేట్ చేయవచ్చు, యాక్టివేట్ చేయకుండా దీనిలాగానే మనం అవసరం అనుకుంటే యాక్టివేట్ చేయాలనుకుంటే దీన్ని ఆన్ చేయాలి. దీన్ని ఆన్ చేసి ఇదేమో డోర్ పెడతాము లోపల, ఇదేమో చౌకట్టు పెడతాము. రెండు డోర్లు మనం లాక్ చేసినప్పుడు డోర్ దగ్గరకు వస్తుంది కాబట్టి, కామన్ ఉంటుంది. వా డోర్ని ఎవరన్నా ఇట్టి అన్నాడా, డోర్ని మనం ఇట్టి అన్నాడా అంటే సౌండ్ సౌండ్ రాదు. డోర్ని కొద్దిగా ఎవరైనా చేయడానికి ట్రై చేశారా ఇమీడియట్ గా సౌండ్ వస్తూనే ఉంటుంది. వాడు వాటి నుంచి పారిపోవాలి, డెఫినెట్గా పారిపోవాలి. మీరు మన దగ్గరనే ఇది ఇప్పుడు యాక్టివేట్ అయింది. 10 సెకండ్స్ అయిపోతుంది. అయిపోయింది. ఇది మనం వేసుకోవచ్చు. ఇట్లా జస్ట్ పట్టుకున్నా సరే ఇమీడియట్గా మళ్ళీ 10 సెకండ్స్ పోతుంది. ఆన్ చేయాలా, పోవాలి, లాకేసుకొని పోవాలి. ఆ లాకేసుకున్నప్పుడు ఈ లాకేసుకున్నాం అనుకో డబుల్ సేఫ్టీ ఉంటుంది. సో నీకు ఆ సౌండ్ రావడం వల్ల డెఫినెట్ గా ఫస్ట్ దాంట్లోనే వాడు పారిపోతాడు. లేదు ఫస్ట్ దాన్ని కూడా బ్రేక్ చేసి లోపలికి వెళ్ళాడు అంటే ఆ సౌండ్ వస్తుంది. అది కూడా చేసి పోయాడంటే అల్మారాన్ని డ్యామేజ్ చేయాలి. అల్మారాన్ని డ్యామేజ్ ఉంటే దానికి ఒక్కొక్క మొత్తం కలిపి ఒక 1000 నుంచి 1500 రూపీస్ మొత్తం మీ యొక్క హౌస్ ని సీసీ కెమెరాస్ దొరికాయి, వస్తున్నాయి. ఎందుకంటే ఆన్లైన్ లో డెఫినెట్ గా దానిలో బ్యాటరీ ఆల్రెడీ వేస్తే ఒక 1 month 1.5 month వచ్చే సీసీ కెమెరాస్ ఉన్నాయి. దానికి మళ్ళీ వైర్ పవర్ కనెక్షన్ అవసరం లేదు. జస్ట్ అక్కడ ఎక్కడో మీరు అన్ని చూసే పాయింట్ మూల మీద స్టిక్ చేసి పెడితే అది కూడా అడెసివ్ పేపర్ తో స్టిక్ చేసుకోవచ్చు. అడెసివ్ పేపర్స్ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, అంటే హాల్లో కానీ బెడ్రూమ్ లో తప్ప హాల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఈ అల్మారాలు, తర్వాత మీ యొక్క వాల్యుబుల్స్ ఉన్న వస్తువులు కానీ పెట్టుకున్నప్పుడు ఏదైనా ఇంట్లో మేడ్స్ ఉన్నా వాచ్ చేయొచ్చు. మనం మేడ్స్ ఏం చేస్తున్నారు, లేకపోతే పిల్లల్ని ఏమైనా కొడుతున్నారా, చేస్తున్నారా, అట్లాంటివి కూడా వాచ్ చేసుకోవచ్చు. సో అట్లాంటివి devices not more than 3000 rupees అన్నీ వస్తాయి. ప్రతి దాంట్లో ప్రతి ఇంట్లో సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంకా బయట కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే అసలు వైర్ అది ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, నీకు మాత్రం తప్ప ఇంకెవరికి కనబడదు, వేరే వాళ్ళకు కూడా కనబడనంత మంచి సీసీ కెమెరాస్ దొరుకుతున్నాయి. మీరు మొత్తం కనుక ఇట్లాంటి ఇంటిని మొత్తం సెక్యూర్ చేసుకోవాలని చేసుకుంటే ఆల్మోస్ట్.